నమస్కారం, Siti News కి స్వాగతం.
వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రాడ్యుయేట్లతో ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొని కేటీఆర్ మాట్లాడుతూ, గత శాసనసభ ఎన్నికల్లో మార్పు కావాలని కాంగ్రెస్ను గెలిపిస్తే గత ప్రభుత్వ పాలనకు ఈ ప్రభుత్వ పాలనకు తేడా స్పష్టంగా ఉంది అని అన్నారు. విద్యావంతులు అయిన మీరు వివేకంతో ఆలోచన చేసి చదువులో గోల్డ్ మెడల్ సంపాదించుకున్న వారు కావాలా, లేక మాయమాటలు చెప్తూ బూతులు మాట్లాడే వ్యక్తి కావాలో తేల్చుకోవాలని అన్నారు. ప్రజలతో మమేకమై నిరుద్యోగుల ఇబ్బందులు తెలిసిన గోల్డ్ మెడల్ సంపాదించుకున్న బీఆర్ఎస్ అభ్యర్థి ఎనుగుల రాకేష్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఎన్నిక ఇవాళ మన అభ్యర్థి కేసీఆర్ గారి నాయకత్వంలో నిలబడినటువంటి అభ్యర్థి తీన్మార్ మల్లన్న, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి. ఇద్దరి మధ్య పోలికలు చూడండి. నర్సంపేట నియోజకవర్గంలో, నర్సంపేట పట్టణంలో జరిగినటువంటి అభివృద్ధి, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసిన అభివృద్ధిని ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నాకు అవకాశం ప్రజలు ఇవ్వలేదు. రాష్ట్రంలో మార్పు అని చెప్పారు. ఇక్కడ కూడా ఎమ్మెల్యే కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ప్రభుత్వ సైనిక్ స్కూల్ ముందుకు పోవాలి. తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి పది గురుకుల విద్యాలయాలు పర్మనెంట్ బిల్డింగ్ల నిర్మాణం జరగాలి.
ఇచ్చిండు? ఎన్ని నోటిఫికేషన్ ఇచ్చిండు? గాడిద గుడ్డి ఇచ్చిండు, ఏమి ఇయ్యలేదు. జాబ్ క్యాలెండర్ అన్నాడు, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు. ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇయ్యలేదు. ఇయ్యలేదు కానీ నోటిఫికేషన్ ఇయ్యలేదు కానీ రేవంత్ రెడ్డి చెప్తున్నాడు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చేసిన అని చెప్తున్నాడు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? పెళ్లి చేసుకోలేదు, సంసారం చేయలేదు, కానీ పిల్లలు మాత్రం పుట్టినాడు. నోటిఫికేషన్ ఇయ్యలేదు, రాత పరీక్ష పెట్టలేదు, కానీ ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినా రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. మరి గ్రాడ్యుయేట్ ఓటర్లుగా మనం నమ్ముదామా? నమ్మి మళ్ళీ తిరిగి మోసపోయి వాళ్ళకే ఓటేద్దామా? ఆలోచించండి. సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు. సంవత్సరంలో మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు. మొదటి క్యాబినెట్ లో మెగా డిఎస్సి యాభై వేల ఉద్యోగాలతో మెగా డిఎస్సి అన్నాడు. అయిందా? మెగా డిఎస్సి పడ్డదా? రెండు లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ వచ్చిందా? కానీ ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చేసిన అంటున్నాడు. మరి ఇక్కడ నుంచి ఎట్లా జరిగింది చమత్కారం? ఎట్లా జరిగింది అంటే ఆ ఉద్యోగాలు కేసీఆర్ గారి ప్రభుత్వంలో వచ్చిన ఉద్యోగాలు ఆనాడు పరీక్షలు పూర్తయి కేవలం లీగల్ సమస్యలు మిగిలితే, చిన్న చిన్న సమస్యలు మిగిలితే అది ఈయన రాగానే పూర్తయితే ఆ కాగితాలు ఇచ్చి నేనిచ్చిన ఉద్యోగాలు అని చెప్పి అలా అదరగొడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. మళ్ళొకసారి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. మరి విజ్ఞులు, విద్యావంతులు, విచక్షణ కలిగిన వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన వాళ్ళు విద్యావంతులు. సమాజానికి దిక్సూచిగా ఉండేది మీరు, సమాజానికి దిశానిర్దేశం చేసేది మీరు, తెలియని వాళ్లకు తెలియజెప్పేది మీరు. మరి మీరు కూడా మోసపోతారా లేక మేలుకొని ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళకు అవకాశం ఇస్తారా? ఆలోచించండి. ఇవాళ మా పార్టీ తరఫున, బీఆర్ఎస్ తరఫున ఒక విద్యావంతుడు తమ్ముడు ఇక్కడ చేరుకుంటున్నాడు, ములుగు నుంచి బయలుదేరి వస్తున్నాడు. రాకేష్ రెడ్డి గారికి కేసీఆర్ గారు అవకాశం ఇచ్చినారు. ఎవరు ఈ రాకేష్ రెడ్డి? ఈ రాకేష్ రెడ్డి ఎవరు అంటే మీలాగానే ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డ. పక్కనే ఉండే వర్ధన్నపేట నియోజకవర్గంలో వంగా పహాడ్ అనే ఒక ఊరు, అక్కడ ఒక రైతు కుటుంబంలో పుట్టాడు. చదువుకున్నాడు బాగా, చదువుకొని ఇంటర్మీడియట్ లో స్టేట్ ర్యాంక్ కూడా సంపాదించాడు. బ్రహ్మాండమైన స్టేట్ ర్యాంక్ వస్తే దాంతో బిట్స్ పిలానీలో సీట్ వచ్చింది. అక్కడ కూడా చక్కగా ఇంజనీరింగ్ చదువుకున్నాడు, మాస్టర్స్ కూడా అక్కడే చదువుకున్నాడు, గోల్డ్ మెడల్ కూడా సంపాదించిండు. అక్కడి నుంచి అమెరికా పోయి గోల్డ్ మెడలిస్ట్ కాబట్టి ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. అమెరికాలో సిటీ బ్యాంక్ లో, ఫేస్బుక్ లో, జేపీ మోర్గన్ చేజ్ లో, మంచి మంచి కంపెనీల్లో ఏడేళ్ళు ఉద్యోగాలు చేసింది. అక్కడి నుంచి రెండు వేల పన్నెండు పదమూడవ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరుగుతున్న తరుణంలో నేను కూడా నా పుట్టిన గడ్డ కోసం నేనేదైనా చేస్తా అనే ఆలోచనతో లక్షలు సంపాదించుకుంటూ అక్కడే నిక్షేపంలా ఉండే అవకాశం ఉండేది కూడా దాన్ని వదులుకొని ఇవాళ తెలంగాణకు వచ్చిండు. వచ్చిన తర్వాత పది పన్నెండు ఏళ్ళ నుంచి ప్రజల మధ్య ఉన్నాడు, కలిసి పనిచేస్తా ఉన్నాడు. ఇప్పుడు కేసీఆర్ గారు అవకాశం ఇస్తే మీ దయ ఉంటే రేపు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా మీ తరఫున గళం విప్పుతాడు. మరి వాళ్ళ అవతల వైపు ఎవరున్నారు? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైనా? ఆయన ఎవరో మీకు బాగా తెలుసు. తెల్లారి లేస్తే బూతులు తిట్టుడు, తెల్లారి లేస్తే పచ్చి గలీజ్ మాటలు మాట్లాడు, వెకిలి పనులు చేస్తుడు. గుణగణాలు, అభ్యర్థుల గుణగణాలు చెప్పినప్పుడు ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఓటర్లు మీరు తెలుసుకోవాలి. ఇటు దిక్కేమో బ్లాక్ మెయిల్, మంచి బ్రహ్మాండమైన గోల్డ్ మెడలిస్ట్ ఉన్నాడు రాకేష్ రెడ్డి. ఇంకో దిక్కేమో మీ మెడలో ఉండే గోల్డ్ గుంజుకునే బ్లాక్ మెయిలర్ ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆలోచించుకోండి. దందాలు చేయడం బెదిరి, నేను అంటలేను దందాలు చేస్తున్నా ఉత్తగానే అంటలేదు, అకారణంగా అంటలేదు. ఆయన అఫిడవిట్ ఆన్లైన్ ఉంది, కావాలంటే మీరు చూసుకోవచ్చు, ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ లో ఉంది, అఫిడవిట్ తీయండి. తీన్మార్ మల్లన్న అఫిడవిట్ లో ఆయన రాసుకున్నాడు, యాభై ఆరు కేసులు ఉన్నాయి ఆయన మీద, క్రిమినల్ కేసులు యాభై ఆరు. ఎట్లాంటి కేసులు? ఆడపిల్లల ఫోటోలు మార్ఫింగ్ చేసిన కేసులు, గూగుల్కి వెళ్ళి డౌన్లోడ్ చేసి అమ్మాయిల బొమ్మలు మార్ఫింగ్ చేసిందని పెట్టిన కేసులు, మీకు అనుమతి లేకుండా, మీ పర్మిషన్ లేకుండా మీ ఫోన్ నెంబర్ తీసుకుపోయి యూట్యూబ్ లో, ఫేస్బుక్ లో పెడితే దాని మీద పెట్టిన కేసులు, బ్లాక్ మెయిలింగ్ చేసి, దందాలు చేసి, బెదిరించి కుటుంబం ఒక కుటుంబం మొత్తమే ఆత్మహత్య చేసుకోకపోతే ఆ కుటుంబం ఇచ్చిన కంప్లైంట్ మీదకి కేసులు. మొత్తంగా చూస్తే అద్భుతమైన చరిత్ర. కాంగ్రెస్ పార్టీ ఇంత గొప్ప నిలుస్తుందని గ్రాడ్యుయేట్ల ప్రతినిధిగా ఒక యాభై ఆరు క్రిమినల్ కేసులు, డెబ్బై నాలుగు రోజులు చంచల్గూడ జైలు జైలు జీవితం అనుభవించిన ఒక మహానుభావుడికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ముందుగా పెట్టింది. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, గ్రాడ్యుయేట్లకు ప్రతినిధిగా ఎవరు ఉండాలి? ఒక వైట్ కాలర్ వర్కర్ ఉండాలనా, ఒక బ్లాక్ మెయిలర్ ఉండాలనా, ఒక గోల్డ్ మెడలిస్ట్ ఉండాలనా, లేకపోతే ఒక క్రిమినల్ యాభై ఆరు కేసులున్న క్రిమినల్ ఉండాలనా? దయచేసి ఆలోచించండి. మాకు ఈ ఒక్క సీటుతోని గవర్నమెంట్ రాదు, గవర్నమెంట్ పోదు. కానీ ఏం జరుగుతుంది రేపు రాకేష్ రెడ్డి గెలిస్తే అంటే నర్సంపేట యువత తరపున, నర్సంపేట గ్రాడ్యుయేట్ల తరపున రేపు శాసన మండలిలో గల్లా బట్టి అడిగే పరిస్థితి ఉంటది. ఏమైంది నా రెండు లక్షల ఉద్యోగాలు, ఎక్కడ పోయినాయి నోటిఫికేషన్లు అని అడిగేటోడు ఉండాలంటే అక్కడ మాట్లాడే దమ్మున్న వాడు ఉండాలి. ఇవాళ ప్రభుత్వాన్ని ప్రశంసించేటోడు కాదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు ఉండాలి. ఇవాళ కావాల్సింది ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజాస్వామ్యం పరిరక్షించాలంటే ఉండాల్సింది, అక్కడ నిలవాల్సింది ఇవాళ బాకాలుదే జర్నలిస్టులు కాదు, బాకాలుదే ఎమ్మెల్సీ కాదు. ప్రభుత్వం బాగా బజాయించేటోళ్ళు ఉండాలి, ప్రభుత్వాన్ని గల్లబట్టి అడిగేటోళ్ళు ఉండాలి. ఏమైంది మా నిరుద్యోగ వృత్తి, నాలుగు వేలు ఇస్తాను ఏమైందని అడగాలి. రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి అని అడగాలి, ఎక్కడ పోయినాయి జాబ్ క్యాలెండర్ అని అడగాల. ప్రభుత్వాన్ని నిలదీసే వాయిస్ కావాలి తప్ప, ఇప్పుడు ధిక్కార స్వరం కావాలి తప్ప అధికార స్వరం కాదు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఈ ఎన్నికల్లో మీరు రైతు బిడ్డలుగా, విద్యావంతులుగా మీరు కనుక ఆలోచించి జరిగిన మోసాన్ని గ్రహించి మీరు నిర్ణయం తీసుకోకపోతే మళ్ళీ మోసపోతాం. మాకు ఒక ఈ ఎమ్మెల్సీతో మాకేం ప్రభుత్వం రాదు, మాకేం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.